నీ జపమాల స్మరణం మా పాపహరణం.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు నందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ అందరికీ జపమాల రా రాజ్ఞి పండగ శుభాకాంక్షలు. ప్రతిరోజు జపమాలను జపించు, ప్రతిరోజు జపమాలతో ప్రార్థించు, పాపాత్మల మారు మనసుకై జపమాలను జపించు, వారి కోసం త్యాగక్రియలు చేయి. నేను మీకు సహాయం అందిస్తాను. అంత్యకాలములో నా పవిత్ర హృదయం ద్వారా మీకు విజయాన్ని ప్రసాదిస్తానని పరిశుద్ధ మరియ తల్లి ఫాతిమా నగరములో ఇచ్చిన సందేశం. ఈ జపమాల రాణి పండగను కొనియాడుతున్న మనం అక్టోబర్ ఏడు పదిహేను వందల డెబ్బై ఒకటి సంవత్సరంలో లెపాంతోలో ముస్లింలపై యుద్ధాన్ని ప్రకటించినప్పుడు మనము ముస్లింలపై యుద్ధాన్ని జయించేము. అందుకే అప్పుడు పాపు గారు, ఐదవ భక్తినాథ పాపు గారు ఆయన జపమాల ఒక బలమైన ఆయుధమని వర్ణించి ఉన్నారు. జపమాలను పండగను కొనియాడాలని కోరుకున్నారు. దీనిని బలపరిచిన వారు పదమూడవ గ్రెగోరీ పాపు గారు. ఆయన కూడా ఈ జపమాల రాజ్ఞి పండుగను మనం కొనియాడాలని చెప్పి ఉన్నారు. ప్రియులారా, ఈ జపమాలను జపించడం ద్వారా మనం దేవుని యొక్క అనుగ్రహాలను పొందుకుంటాము. జపమాలను ద్వారా అనేక మంది భక్తులు గొప్ప గొప్ప అద్భుత కార్యాలను చూసి ఉన్నారు. పరిశుద్ధ మరియ తల్లి మీద పునీత పాదువాపురి అంతోని వారు ఆగకుండా నలభై ఎనిమిది గంటలు ప్రసంగించి ఉన్నారు. పునీత మాన్ఫోర్ట్ గారు ఆయన మరియ తల్లి భక్తుడుగా ఉంటూ ప్రొటెస్టెంట్లు క్రైస్తవ కథోలిక మతంలో అనేక విభేదాలు కలిగి ఉన్నప్పుడు ఆయన ప్రతిరోజు జపమాలను జపిస్తూ జపమాల ఆ రాణి ఇచ్చిన అనుగ్రహంతో అనేక మంది మత విచ్ఛిన్నకర శక్తుల్లో మారు మనసు తీసుకువచ్చారు. ప్రొటెస్టెంట్లకి ఈ పునీత మాన్ఫోర్ట్ గారు బలమైన ఆయుధంగా నిలబడి వారి వాదనలను తిప్పికొట్టగలిగారు. కాబట్టి జపమాలను ప్రతిరోజు మనం ఒక ఇరవై నిమిషాలు ధ్యానించడం ద్వారా అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూస్తాం. పునీత పాత్రిపియో గారు ఏమంటారంటే, జపమాల అనే ఆయుధాన్ని మీరు ఉపయోగించుకోండి, జపమాల అనే ఆయుధం ద్వారా సాతానుని మీరు ఓడించగలరు అంటారు. ప్రతిరోజు జపమాలను మనం జపించడం కుటుంబ జపమాల ద్వారా కుటుంబం బలపడుతుంది, సంఘ జపమాల ద్వారా సంఘం బలంగా ఉంటుంది, వ్యక్తిగత జపమాల ద్వారా ఆ వ్యక్తి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతుంటాడు. కావున ప్రియులారా, ఈ జపమాలను మనం జపించడం ద్వారా మనం ఐక్యంగా ఉండగలుగుతుంటాము.
చాలాసార్లు ఏమంటాం, యాభై మూడు పూసలే కదా, దీనిలో ఏముంది అంటారు. జపమాలను ఎవరెవరైతే భక్తితో జపిస్తుంటారో వాళ్ళు ఆ తల్లి మరియ నుండి కావలసిన అనుగ్రహాలను పొందుకోగలుగుతారు. పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు అంటారు, ఆనాడు దావీదు దావీదు గొలియాతుని ఓడించగలిగేడు ఒడిసెల రాయితో. ఈనాటి మానవులు సాతానుని ఓడించాలి అంటే జపమాలనే ఆయుధాన్ని ధరించాలి అంటారు. పునీత ఫుల్టన్ జేషీన్ గారు ఏమంటారంటే, విమానం నేల మీద పరిగెత్తి ఆకాశంలోకి ఎలా ఎగరగలుగుతుందో, భూలోకంలో మనం ప్రా జపమాలనే ప్రార్థన ద్వారా పరలోకంలో ప్రవేశించగలము అంటారు. కావున ప్రియులారా, ఈ జపమాల రా రాజ్ఞి పండగ మహోత్సవం పూట ప్రతి కుటుంబము ఆలోచించుకోవాలి, మేము ఒక ఇరవై నిమిషాలు జపమాలను కుటుంబ సమేతంగా చెప్పగలుగుతున్నామా? చాలామంది ఏమంటారంటే, ఫాదర్ అనేక శోధనలు వస్తున్నాయి, మేము అనుకున్నది నెరవేరడం లేదు, మా జీవితంలో దేవుడు అద్భుతాలు చేయడం లేదు, ఎప్పటి నుంచో మా జీవితంలో అలాగే ఉండిపోయిందంటారు. ప్రతి ఒక్కరూ కూడా జపమాలనే ఆయుధాన్ని ధరించడం మొదలు పెడితే అద్భుత కార్యాలను చూడగలుగుతాం. ఎందుకంటే అనుగ్రహ పరిపూర్ణురాలు ఆవిడ కాబట్టి మీరు జపమాలను జపించినప్పుడు ఆ తల్లి మీపై మీ కుటుంబంలోకి అనుగ్రహాలను పంపుతుంది. కాబట్టి జపమాల ప్రపంచంలో శాంతి సమాధానాన్ని పునరుద్ధరిస్తుంది. అందుకే ఫాతిమా మాత ఏమందంటే, మీరు జపమాలను జపించండి, ప్రపంచంలో శాంతి నెలకొనేటట్లు నేను చూస్తాను అంటున్నారు. కాబట్టి ప్రియులారా, ఈ జపమాల రా రాణి పండగ ఒక్కరోజే కాదు, ప్రతిరోజు కూడా మనం జపమాలను జపిందాం. ఆ జపమాలని జపించే వాళ్ళని చూసి సాతాను భయపడుతుంటాది. ఎందుకంటే మరియ తల్లి నీవు జపమాలను జపించినప్పుడు నీ ఇంటిలో ఉన్న శోధనలని తొక్కి పెడుతుంది, సాతానుని తొక్కుతుంది అమ్మ. మనమేమో తల తొక్కుతుంది, మనమేమో కాళ్ళు సాతాను తోక తొక్కుతుంటాం. అందుకే అది మనల్ని కరుస్తుంటుంది ప్రియులారా. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఆ మరియ తల్లికి నువ్విచ్చే వరాల మాల, పూమాల, జపమాల, ఆ జపమాలను ధరిందాం, ఆ జపమాలను ప్రార్థిద్దాం. ఆ జపమాల ద్వారా అనేక మందిలో మారు మనసు వచ్చేటట్టు చూద్దాం. ఈ జపమాలను జపించు ప్రపంచ శాంలో శాంతి సమాధానాన్ని నెలకొనేటట్లు చేద్దాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.